అంగవైకల్యం శరీరానికే, సంకల్పానికి కాదని నిరూపిస్తున్నారు ఆ యువకులు. ఆత్మవిశ్వాసమే ఊపిరిగా ముందుకు సాగుతూ క్రీడల్లో అంతర్జాతీయ పతకాలు సాధిస్తున్నారు. దుబాయ్ వేదికగా డిసెంబర్ ఏడు నుంచి పద్నాలుగు వరకు జరిగిన యూత్ ఆసియా పారా క్రీడల్లో నలభైకి పైగా దేశాలు పాల్గొన్నాయి. భారత్కు చెందిన నూట పదిహేను మంది క్రీడాకారులు పదకొండు విభాగాల్లో సత్తా చాటారు. అందులో ఈనాడు లక్ష్య అథ్లెట్లు లోకేష్, అకీరానందన్ అద్భుతంగా రాణించి పతకాలు కైవసం చేసుకున్నారు. వారి జీవిత విశేషాలు, పడ్డ కష్టం, విజయాలు ఆ యువ క్రీడాకారుల మాటల్లోనే విందాం.
అన్ని వసతులు, సౌకర్యాలు, సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నవారు కూడా తమ లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో కొంత ఫోకస్డ్గా లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, కారణాలు ఏమైనా కావచ్చు, కానీ వెనుకబడిపోతూ ఉన్న సందర్భాలు చాలామంది వ్యక్తులను కూడా మనం చూస్తూ ఉంటాం. కఠోర శ్రమ, ఆత్మవిశ్వాసంతో వాటన్నిటినీ జయించి అనేక దేశాల్లో క్రీడల్లో పార్టిసిపేట్ చేసి పతకాలు సాధించిన వారు చాలామంది ఉన్నారు. అలాంటి కోవకు చెందిన వారే తాజాగా ఏషియన్ అథ్లెటిక్ పారా క్రీడల్లో సత్తా చాటిన లోకేష్ మనతో ఉన్నారు. అతను ఏ గేమ్ ఆడారు, ఏ పతకం సాధించారు, ఆయన జీవిత విశేషాలు, పడ్డ కష్టాలు అన్నీ కూడా ఆయన మాటలోనే అడిగి తెలుసుకుందాం. లోకేష్, ముందుగా congratulations.
Thank you sir.
మీది ప్రాపర్ ఎక్కడ, విద్యాభ్యాసం ఎలా సాగింది, దీనికి సంబంధించి క్రీడల్లో రావాలని ఎప్పుడు అనిపించింది, రీసెంట్గా జరిగిన ఏషియా క్రీడల్లో ఏ పతకం సాధించారు?
స్కూల్ తరపు నుంచి కబడ్డీకి సెలెక్ట్ అయ్యా నార్మల్స్తో. జూనియర్ కోచ్ రామారావు సార్ నన్ను చూశారు. అక్కడ వెర్టికల్ అండ్ ఎక్స్ప్లోజన్ చూసి నాకు హై జంప్ సజెస్ట్ చేశారు. అక్కడ నాకు సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చారు పలాసలో. జూనియర్ నేషనల్ మెడల్ వచ్చింది నాకు. శ్రీ నాగపూర్ రమేష్ సార్ దగ్గరికి పంపించారు, ద్రోణాచార్య అవార్డు. సార్ ఏమో నాకు స్పాన్సరింగ్, అకామిడేషన్ అన్నీ చేసి నాకు ఇంటర్నేషనల్ ఆడిపించారు. అండ్ నేను ఇప్పుడు వచ్చి three internationals and one open nationals ఆడా అండ్ త్రీ జూనియర్స్ నేషనల్స్ ఆడా, అన్నిట్లో మెడల్స్ ఉన్నాయి. రాబోతున్న ఏషియన్ గేమ్స్ అండ్ ఒలింపిక్స్ నా టార్గెట్. ఇప్పుడు నుంచే ట్రైనింగ్ చేస్తున్నాను.
అయితే ఒకవైపు క్రీడల్లో రాణిస్తున్నారు, కాలు ఎప్పుడు ఇలా మీకు జరిగింది? ఈ కాలు ఇలా ఇబ్బంది జరగడాన్ని మీ తల్లిదండ్రులు చూసి ఎందుకు ఇన్ని కష్టపెట్టడం, బాగా చదువుకుని ఏదైనా జాబ్ కొట్టు అనే ఎప్పుడైనా మీతో అన్నారా? మీరు వాళ్ళని ఎలా ఒప్పించి ఈ క్రీడల్లో రాగలిగారు, రాణిస్తున్నారు?
పేరెంట్స్ ముందుగా భయపడేవాళ్ళు, సింగిల్ లెగ్ కదా, ఏమైనా అవుతే మళ్ళీ ప్రాబ్లం, చదువుకోవచ్చు కదా అనేసి అన్నారు. జూనియర్ నేషనల్ ఆడి వచ్చాను. ఆ తర్వాత కూడా భయపడ్డారు, హైదరాబాద్ పంపించాలా అన్న. సో మా బ్రదర్ అనిల్ కుమార్ సపోర్ట్ చేశాడు నన్ను. తర్వాత మా ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేసింది, మా పేరెంట్స్ నుంచి సపోర్ట్ చేశారు. ఇప్పుడు హైదరాబాద్ వచ్చి నేను ఇప్పుడు ట్రైనింగ్ చేసుకుని మెడల్స్ వస్తుంటే అమ్మ వాళ్ళు కొంచెం హ్యాపీ.
గ్రామస్తులు కావచ్చు, మీ స్నేహితులు, చదువుకున్న చిన్ననాటి స్నేహితులు, వీరందరూ సాధిస్తున్న విజయాల పట్ల వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు?
మా ఊరు వాళ్ళు కూడా అండ్ మా ఫ్రెండ్స్ చాలా హ్యాపీగా ఉంటారు, చాలా హ్యాపీగా మోటివేట్ చేస్తారు. నాకు చిన్నప్పటి నుంచి మా ఫ్రెండ్స్ మోటివేట్ చేసేవాళ్ళు. నా కోచెస్ వాళ్ళు చాలామంది కోచెస్ నాకు సపోర్ట్ చేశారు.
ప్రాక్టీస్ చేసేటప్పుడు నార్మల్గా రన్నింగ్ కావచ్చు, వామప్లు కావచ్చు, కాలు మీకు కొంత అనుభవం ఉంది కాబట్టి ఆ నొప్పి, ఆ బాధ ప్రాక్టీస్ చేసేటప్పుడు మీకు పర్సనల్గా ఎప్పుడైనా అనుభవించారా? లేకపోతే చాలా బాధపడి ఎందుకులే దీన్ని విరమించుకుందాం, ఈ క్రీడల నుంచి తప్పుకుందాం, చదువుకొని ఏదైనా జాబ్ చేసుకుందాం అనే ఆలోచన ఎప్పుడైనా నీకు పర్సనల్గా వచ్చిందా?
స్టార్టింగ్లో పెయిన్ ఉండేది, లెగ్ ప్రాబ్లం ఉండేది, వాకింగ్ చేయడానికి ఇది చేయడానికి. హైదరాబాద్ వచ్చాక మొత్తం మారింది. ఇంటర్నేషనల్ ఆడాక ఇంకా నాకు మోటివేషన్ ఇంకా పెరిగింది. అండ్ నేను ఎప్పుడు అలాగ అనుకోలే, జాబ్ అది ఏమనుకోలే. నేను స్పోర్ట్స్ ఆడి అందులో ఏమైనా దొరికితే బాగుంటుంది అనేసి అనుకుంటున్నాను.
లోకేష్, ఇప్పటికే అనేక గేమ్స్లో నువ్వు పార్టిసిపేట్ చేసావు, అనేక మంది క్రీడాకారులతో నువ్వు ఎదుర్కొని పతకాలు కూడా సాధించావు. అయితే భవిష్యత్తులో నీ లక్ష్యం ఏంటి, నువ్వు ఏం సాధించాలని అనుకుంటున్నావు?
నా టార్గెట్ వచ్చి నేను ఒక ఒలింపియన్ అవ్వాలి అండ్ మంచి జాబ్, మా ఫ్యామిలీ మంచిగా చూసుకోవాలి.
యూత్ ఏషియా పారా అథ్లెట్లో సత్తా చాటారు అఖిరానందన్ గారు, మీకు ముందుగా కంగ్రాచులేషన్స్. మీది ఈ క్రీడల్లో రాణించడం పట్ల మీకు ఎలా అనిపిస్తుంది, దీనికోసం ఎలా ప్రిపేర్ అయ్యారు?
మార్నింగ్ ఈవినింగ్ ప్రాక్టీస్ చేసాం. డైట్ తీసుకొని రెస్ట్ రెస్ట్ తీసుకొని బాడీ రికవర్ తీసుకొని చేసాం, ప్రాక్టీస్ చేసాం మార్నింగ్ ఈవినింగ్.
అయితే ఇంతకుముందు ఏ పోటీల్లో పాల్గొన్నారు, ఏ ఏ దేశాల్లో పాల్గొన్నారు, ఏ మెడల్ సాధించారు?
Monaco gold bronze medal కొట్టిన, two hundred two hundred bronze medal, four hundred gold medal కొట్టిన.
చదువులతో పాటు క్రీడల్లో రాణిస్తున్నారు, మీకు పర్సనల్గా ఎలాంటి ఇబ్బందులు ఉంటున్నాయి?
చేయి కొంచెం ప్రాబ్లము, నటి కూడా ప్రాబ్లము. పారా అథ్లెటిక్స్ చేయి పోటీ పోటీ పెట్టే పెట్టేవాళ్ళం, దాంట్లో ఉరికి తీసుకున్నారు చేయి.
అయితే నువ్వు భవిష్యత్తులో ఏం సాధించాలనుకుంటున్నావు?
ఒలింపిక్స్ ఆడాలని కోరుకు కోరుకుతున్నాను, అదే నాకు నాకు డ్రీము.
అయితే మొన్న ఇటీవల జరిగిన దుబాయ్లో ఈ ఏషియన్ యూత్ పారా అథ్లెటిక్ విభాగంలో బంగారు పతకం సాధించావు కదా, ఎన్ని నిమిషాలు ఎన్ని సెకండ్లో దీన్ని రన్నింగ్ చేసావు, ఎలా?
దుబాయ్లో Asian Games, Youth Asia Games two two hundred participate చేశాను. టూ టూ హండ్రెడ్ గోల్డ్ వచ్చింది, twenty three point five zero చేశాను.
Akiranandan, all the very best.
Thanks.
భవిష్యత్తులో కూడా మరిన్ని విజయాలు సాధించి మన దేశానికి రాష్ట్రానికి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చి నువ్వు విజయాలు సాధించాలని మేము ఆశిస్తున్నాం. అయితే ఇటు అకిరానందన్కి ఇటు లోకేష్కి కూడా శిక్షణ ఇస్తున్న ఆ ట్రైనీ ఆ రమేష్ గారు మనతో ఉన్నారు. అయితే రమేష్ గారు వీళ్ళకి తర్ఫీదు ఇచ్చేటప్పుడు ఇంతగా రాణించడానికి వీళ్ళు చేస్తున్న కృషి, పట్టుదల, శ్రమ, ఆయన నేర్పుతున్న మెలకువలన్నీ కూడా దోహదపడతాయని చెప్పుకోవచ్చు. అయితే ఆయన మాటల్లోనే వీరి గురించి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. క్రీడాకారులకు గురు ద్రోణాచార్యులాగా రమేష్ సార్ వాళ్ళకి శిక్షణ ఇవ్వడం, మెలకువలు నేర్పించడం, అన్ని రకాల వసతులు వాళ్ళకి చూసుకోవడంలో కీలక భాగస్వాములు ఉన్నారు. సార్ చెప్పండి, వాళ్ళు ఇక్కడికి గ్రౌండ్కి వచ్చేటప్పుడు వాళ్ళ బిహేవియర్ కావచ్చు, వాళ్ళ హార్డ్ వర్క్ కావచ్చు, ఎలా ఉంటుంది సార్? వాళ్ళు లక్ష్యం చేరుకునే క్రమంలో మీ సంబంధించి సూచనలు, సలహాలు ఎలా కొనసాగుతున్నాయి?
ఇప్పుడు మన అఖీరా నందన్ వచ్చేసి నర్సంపేట, వరంగల్ డిస్టిక్. సో అతను టీ థర్టీ ఎయిట్ కేటగిరీలో రీసెంట్గా third Youth Asian Games Bahrain దుబాయ్లో జరిగింది. అక్కడ గోల్డ్ మెడల్ తీసుకున్నాడు. అతను ఓన్లీ అండర్ ఎయిటీన్ ఇయర్స్. మొన్న వరల్డ్ ఛాంపియన్షిప్ కూడా క్వాలిఫై అయ్యాడు, ఢిల్లీలో అయింది.
Okay, good good good.
అక్కడ క్వాలి ఫైనల్స్కి వచ్చాడు. సో ఒక అండర్ ఎయిటీన్ ఇయర్స్ అబ్బాయి సీనియర్ వరల్డ్ ఛాంపియన్షిప్లో ఫైనల్ రావడం అనేది ఒక అద్భుతము. ఆ మెంటల్ ఇంపీరియల్ ఉండి కూడా ఫోకస్డ్గా
ఫోకస్డ్గా పనిచేయడం. మన అకిరతో పాటు లోకేష్ కూడా అదే పరిస్థితి, కాలు కొద్దిగా వైకల్యంలా ఉండడం.
యా ఆ లోకేష్కి ఒకటే కాలు ఉంటుంది, టీ ఫార్టీ టూ కేటగిరీ.
అవును
కానీ ఒక్కొక్క మనం రెండు కాళ్ళు ఉండి నడవడమే కష్టం మనలో, కానీ ఒక్కొక్క కాలు మీద high jump one sixty five చేసి హై జంప్లో మొన్న దుబాయ్లో సిల్వర్ మెడల్ వచ్చారు. సో తనకి వీళ్ళందరికీ ఈనాడు లక్ష్య నుంచి సపోర్ట్ దొరుకుతుంది. గోపిచంద్ అకాడమీ వీళ్ళకి స్టే అండ్ ఫుడ్ అంతా వీళ్ళకు వీళ్ళే. ఇంకా కోచెస్ ఉన్నారు, వాళ్ళు మొత్తం కోచెస్, ఫిజియో వీళ్ళందరూ వీళ్ళని చూసుకుంటారు. యంగ్ ఉన్నారు, ఇదే సిస్టమేటిక్ కనుక చేస్తే మనం ఏషియన్ గేమ్స్, రాబోయే ఒలింపిక్స్లో కూడా వాళ్ళు మంచిగా రాణించగలుగుతారు. కానీ వీళ్ళిద్దరూ స్పోర్ట్స్కే కాదు, మన రెండు రాష్ట్రాల తెలుగు వాళ్ళకి ఒక స్ఫూర్తి.
ఆస్తి.
ఇవాళ రేపు అన్నీ ఉన్న వాళ్ళే డిప్రెషన్కి సూసైడ్ చేసుకుంటున్నారు. ఇవన్నీ వీళ్ళిద్దరూ ఒక స్పోర్ట్స్నే కాకుండా వీళ్ళు సమాజానికి కూడా ఎంతో స్ఫూర్తి అనేది మాత్రం నేను చెప్పగలుగుతా. వీళ్ళ నుంచి మేమే నేర్చుకుంటాం.
Thank you sir. వాళ్ళు ఏదైతే సాధించాలనుకుంటున్నారో మీరు కూడా అన్ని రకాలుగా సౌకర్యాలు ఇప్పటికే కల్పిస్తున్నారు. వాళ్ళు కూడా మెడల్ సాధించాలని మేము ఆశిస్తున్నాం. ఇది మొత్తానికి రమేష్ గారు చెప్తున్నారు. ఇటు లోకేష్ కావచ్చు, అలాగే అఖిరానందన్ కావచ్చు, క్రీడల్లో కూడా అన్ని రకాలుగా రాణిస్తున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని వసతులు కూడా కల్పిస్తున్నామని శిక్షకులు రమేష్ గారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ చిరంజీవితో సూరిబాబు, ETV న్యూస్, హైదరాబాద్.